పాలాభిషేకం చేసుకుంటున్నాం చంద్రబాబు నాయుడు సార్ గారికి. ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున మనం గెలిపించి చంద్రబాబు నాయుడు సీట్ ఇచ్చినాడు పెద్ద ఆయనకి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్క కార్యకర్త కూడా కష్టపడి మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఖచ్చితంగా కే వర్గము నలుమూల నుండి ఎక్కడున్నా కూడా మనం అంతా కష్టపడి ఆ మన సూర్యప్రకాష్ రెడ్డి సార్కి సహకరించాలా. మనం కే కృష్ణమూర్తి కూడా తొలకరావాలా. ప్రభాకర్ అన్న కూడా వస్తానన్నాడు డోనికి ప్రచారానికి. తర్వాత పెద్ద ఆయనకి మనం ఖచ్చితంగా ఆ కుటుంబం నుండి మనం ఇవ్వాల్సిన సాయము సహకారము ఓటు బ్యాంకు మనం ఖచ్చితంగా సంపాదించాలా. ఖచ్చితంగా కే కుటుంబంలో కోట్ల కుటుంబంలో ఎవరెవరు వేరే పార్టీలలోకి వెళ్ళినారో వాళ్ళందరినీ కూడా పిలుచుకోవాల్సినదిగా మేము కూడా పెద్ద ఆయన గారిని కోరడమైనది మన కోరికగా. కాబట్టి మాకు ఎక్కడే కానీ గ్రామాలలో ఎవరు వచ్చి కలిసి వచ్చినా కూడా వాళ్ళతో మేము కలిసి పనిచేసేదానికి సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటున్నాము. ఎక్కడ విభేదాలు తెచ్చుకోకుండా, ఏ సమస్యలు తెచ్చుకోకుండా, ఎవరు పాతోళ్ళు మీకు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు నుండి కలిసి పనిచేసినారో వాళ్ళతో కూడా మేము కలిసి పనిచేసేదానికి కూడా సిద్ధంగా ఉన్నామని కూడా ఈ సభాముఖంగా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఎక్కడ ఏ సమస్యలు లేకుండా మనం రాజారెడ్డి ఆర్థిక శాఖ మంత్రిని ఖచ్చితంగా ఓడగొట్టే తీరాల. ప్రభుత్వంలో ప్రజల్లో మార్పు అనేది ఉంది. ఆ ప్రజల్లో వైఎస్ఆర్ పార్టీ మీద బాగా వ్యతిరేకత అనేది ఉంది. తెలుగుదేశం గాలి ఉంది. మనం ఖచ్చితంగా మనం కాపాడుకోవాలా. మళ్ళా మనం ముఖ్యమంత్రిగా నాలుగోసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మనకి సూర్యప్రకాష్ రెడ్డి సారు డోనేట్ గెలిచినాడంటే మనకి నంద్యాల జిల్లాలో ఖచ్చితంగా మన దెబ్బ కూడా మనకి పెద్ద ఆయనకు వచ్చే అవకాశం ఉంది. ఖచ్చితంగా మినిస్టర్ అవుతాడు, ఖచ్చితంగా డిప్యూటీ సీఎం అవుతారా అని కె ప్రభాకర్ చిన్న కూడా నాకు చెప్పడం జరిగింది. మన చంద్రబాబు నాయుడు పత్తికొండకు వచ్చిన పొద్దు కానీ కే కృష్ణమూర్తి ఇంటికాడికి పోతే పెద్ద ఆయన ఇట్లా మనకి సూర్యప్రకాష్ రెడ్డికి డిక్లేర్ అయిపోయింది. సూర్యప్రకాష్ రెడ్డి చాలా మంచివారు, చాలా నిదానస్తుడు, బాగా కలిసి పని చేసుకోండి అని కూడా పెద్ద ఆయన నాకు చెప్పడం జరిగింది ఇంటికాడికి పోతే. కాబట్టి అన్ని విధాలుగా మంచి పేరు ఉంది. నీ మంచితనానికి మేము తల ఉంచి నీ పాదాలకి నమస్కారం చేసి మేము సేవ చేసేదానికి సిద్ధంగా ఉన్నాం పెద్ద ఆయన. ఖచ్చితంగా మా సేవ ఏమో మా కష్టమేమో మేము చూపిస్తాము. ఖచ్చితంగా మా రుణం నిన్ను గెలిపించుకుని తీరేదానికి సిద్ధంగా ఉన్నాము. రాజారెడ్డిని ఖచ్చితంగా ఇరవై నుండి ముప్పై వేలు మెజార్టీతో ఓడగొట్టే తీరుతామని కూడా ఈ సభాముఖంగా చేస్తున్నాం రాజారెడ్డి. కాబట్టి ప్రతి
ఆయన పద్దెనిమిది చెప్పినాడు.
అదే ఖచ్చితంగా మనము అఖండమైన మెజార్టీతో మనం నంద్యాల జిల్లా నుండి చంద్రబాబు నాయుడికి కానుకగా పంపించాలా. మనం అసెంబ్లీలోకి పెద్ద ఆయనని పంపించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఏది ఏమైనా కూడా పెద్ద ఆయనని ఖచ్చితంగా గెలిపించుకునే తీరాలా. మన చేతనైన కాటికి మనం ఎక్కడ పది ఓట్లు సంపాదించినా ప్రతి గ్రామంలో ఎంత పదహైదు వందలు రెండు వేలు ఉన్న ఓట్లలో కూడా పదహైదు వందలు రెండు వేల ఓట్లు ఉండే దాంట్లో కూడా నూరు నుండి రెండు వందల ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం చాలా ఉంది. డోన్ టౌన్ కానీ, బేతంచెర్ల కానీ, ప్యాపిలి కానీ, మళ్ళా మూడు మండలాలలో కూడా మనకి మెజార్టీ వచ్చే తీరుతుంది. ఆ విధంగా మన పెద్ద ఆయన కష్టపడతాడు. డోన్ల ఆఫీసు ఎప్పుడైనా పెద్ద ఆయన ఏ డేట్ చెప్తాడో ఆ డేట్కి ప్రభాకర్ అని, కేకి సుమతనని, శ్యామన్నని కానీ తోలుకొని వచ్చి ఆ విధంగా వాళ్ళని అందరినీ ఆఫీస్ ఓపెనింగ్ రాబోద్దు. దాదాపు పదివేల మందితో మనం ఆఫీస్ ఓపెనింగ్ చేయాలని మా కోరిక ఉంది. పెద్ద ఆయన ఖచ్చితంగా మండలానికి మూడు వేల మందిని కదిలించుకున్నా కూడా ఒక పదివేల మందితో ఆఫీస్ ఓపెన్ చేయాలని మాకు మనస్ఫూర్తిగా కోరిక ఉంది. కాబట్టి టైం తీసుకొని అందరికీ అందరిని కలుపుకొని మనం ఆఫీసు గ్రాండ్ గా ఓపెన్ చేయండి. ఖచ్చితంగా ఎవరైతే మీకు ఎప్పటి నుంటో నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ నుండి మీ వర్గంలో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనం కలుపుకొని పోయి ఓట్లు వేయించుకొని ఖచ్చితంగా గెలిపించుకునే తీరుతాము. అది ఆర్థిక శాఖ మంత్రిని రాయారెడ్డిని ఓడగొట్టే తీరుతాము. నిన్ను అసెంబ్లీకి పంపించే బాధ్యత మా అందరి కోరికని కూడా నిన్ను మేము కోరుకొని నీకు నీ కుటుంబానికి మేము ఎప్పుడు జీవితాంతం రుణపడి ఉంటామని కూడా, మేమంతా కూడా రుణపడి ఉంటామని కూడా మేము ఖచ్చితంగా సాయం చేస్తామని కూడా ఈ సభాపూర్వకంగా కోరుకొని సెలవు తీసుకుంటాం.